శ్రీరాముడు అంటారు, ఒకళ్ళు శివుడు అంటారు.
ఆ!
శివుడు ఎప్పుడు శ్రీరామనామం జపిస్తూ ఉంటాడు, దాన్ని తారక రామం అంటారు.
హ్మ్.
మరి రాముడు శివుణ్ణి పూజిస్తూ ఉంటాడు రామేశ్వరం వెళ్తే.
హ్మ్. ఆ! ఆ! ఆ!
సో ఒక్కటే ఉంటే కష్టం అని చెప్పి ఈ సృష్టిని సమన్వయం చేయడానికి ఒకళ్ళే ఇద్దరుగా వర్ధిల్లారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ సృష్టి అంతా ఒక కుటుంబం నుంచి పుట్టిందా, రెండు కుటుంబాల నుంచి పుట్టినాయా చెప్పు?
ఇప్పుడు నాకోటి అర్థమైతదన్న. ఈ నేను ఒకటి నాకు డౌట్ వస్తది.
కాదు, నేను అడిగిన దానికి చెప్పు.
ఆ!
ఒక కుటుంబం నుంచి పుట్టించాడా, రెండు కుటుంబాల నుంచి పుట్టించాడా?
ఒక కుటుంబం నుంచి.
ఒక కుటుంబం నుంచే పుట్టిస్తే మరి అన్న చెల్లెలు సెక్స్ చేసుకోకుండా కుదిరిద్దా?
అది మనం అదే
కుదరదు కదా, కుదరదు కదా.
ఆహా! కుదరదు.
మరి ఇప్పుడు రెండో ఫ్యామిలీ రావాలి కదా.
ఆ!
ఆ రెండు ఫ్యామిలీలు ఎక్కడి నుంచి వచ్చినాయి మరి?
ఒక కుటుంబం నుంచి.
అది ఒక కుటుంబం
అంటే ఒక కుటుంబం నుంచి అంటే మనము ఇప్పుడు డిఎన్ఏ చూసుకుంటే, మనం గూగుల్లో పోయి డిఎన్ఏ చూసుకుంటే 8 రకాలుగా చూపిస్తుంది బ్లడ్ గ్రూపులు.
లేదా ఒక కుటుంబంలో మన సౌత్ ఇండియన్ కుటుంబ వ్యవస్థ ప్రకారం, దక్షిణ భారతదేశ కుటుంబ వ్యవస్థ ప్రకారం
హ్మ్. హ్మ్.
ఒక చెల్లి తమ్ముడు పుట్టే కుదరదు కదా. ఒక అమ్మాయి అబ్బాయి పుట్టారు ఒక తండ్రికే.
నువ్వు అన్నావు కదన్నా ఇప్పుడు. హ్మ్. ఆ!
మరి సృష్టిని కొనసాగించాలంటే మరి వాళ్ళిద్దరే సంయోగం చేయాలా?
ఆ!
కుదరదు కదా.
ఆ!
అందుకే శివ ఫ్యామిలీ, విష్ణు ఫ్యామిలీ అనే వచ్చింది.
ఇప్పుడు శివుడు, విష్ణువు అని ముగ్గురు ఉంటే ఇప్పుడు 3 డిఎన్ఏలు ఉండాలి కదన్నా. ఇప్పుడు 3 డిఎన్ఏ 8 డిఎన్ఏలు ఉన్నాయి. వాటిలలో 8 బ్లడ్ గ్రూపులు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం సెర్చ్ చేసుకుంటే గూగుల్లో సెర్చ్ చేస్తే 8 బ్లడ్ గ్రూపులు చూపిస్తుండయి.
అవును, అవునయ్యా,
ఒక 3 ఉండాలి కదా, 8 ఎందుకు వచ్చినాయి?
నీకు
ఇది కూడా అంటుండ్రు అన్న.
సృష్టిని సమన్వయం చేయడానికి ఆయన 8 దిక్కుల్ని పెట్టాడు, 4 దిక్కులు కాదు.
హుహు. హ్మ్. అదే అన్న, ఇప్పుడు అంత మొత్తం వరల్డ్లో మనం ప్రపంచంలో చూస్తే 8 బ్లడ్ గ్రూపులు మాత్రమే చూపిస్తుంది. ఇంకా 8 చుట్టాల డిఎన్ఏ మాత్రమే చూపిస్తుంది. ఇంక అంతకంటే ఎక్కువ లేదు, తక్కువ లేదు, ఇంకా ఏది లేదు.
కొన్ని రేర్ బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయి.
హ్మ్.
సో సృష్టిని సమన్వయం చేయడానికి వైవిధ్యం అనేది భగవంతుడు సృష్టించాడు.
హ్మ్. హ్మ్.
అందుకే ఆయన రెండు రూపాల్లో కాకుండా, ఒక రూపంలో కాకుండా మల్టిపుల్ రూపాల్లో కనిపిస్తాడు.
హ్మ్. హ్మ్.
విష్ణువుగా కనిపిస్తాడు, శివుడిగా కనిపిస్తాడు, బ్రహ్మగా కనిపిస్తాడు,
హ్మ్. హ్మ్.
సప్తర్షులుగా కనిపిస్తాడు. ఉన్నది ఒక్కడే, ఒకటే బంగారం షాప్లో అన్ని ఆభరణాలుగా మారుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఉంగరంగా మారిద్ది,
తింటున్నట్టుండవు కదన్నా. తింటున్నట్టుండవు కదన్నా. ఆ! ఒకటే
ఉంగరంగా మారిద్ది, వడ్రాణంగా మారిద్ది.
ఆ!
మళ్ళీ తిరిగి కరిగిస్తే అదే బంగారం.
హ్మ్. హ్మ్. అంతే.
నామరూపాలు సంతరించుకుంటే అది సృష్టి, నామరూపాలు కరిగిపోతే అది ప్రళయం, అంతే.
హ్మ్. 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 అంతేనా? అణువులు విడిపోతే అది ప్రళయం. అణువులు కలిసి ఉంటే హ్మ్.
అది ఎప్పుడు ఎక్స్పాన్షన్ అండ్ కాంట్రాక్షన్ అనేది ఎప్పుడూ ఉంది సైన్స్లో, ఒక స్టేజ్లో ఉండదు ఏ వస్తువు కూడా.
హ్మ్. హ్మ్.
ఎక్స్పాండ్ అవుద్ది, కాంట్రాక్ట్ అవుద్ది.
హ్మ్.
ఇప్పుడు ఇనుము ఏ లోహం అయినా సరే ఎండాకాలం వేడికి కొంచెం సాగిద్ది, శీతాకాలం మళ్ళీ కుచించుకుంటుంది.
హ్మ్. హ్మ్.
మనిషి అయినా అంతే, ఒక స్టేజ్ వరకు పైకి ఎదుగుతాడు, మళ్ళీ వంగిపోతాడు.
అంతే అన్న.
సో
హ్మ్.
ఇవన్నీ ప్రకృతిలో జరిగే మార్పులు.
హ్మ్. అదే అన్న నా డౌటు ఇది.
సృష్టి అయినా అంతే.
నువ్వు అష్టకం గురించి చెప్పినావు, కాలభైరవుల గురించి విన్నా, తర్వాత వచ్చేసి సృష్టి పరిణామం గురించి విన్నా. ఇది కూడా కొంచెము డౌట్ ఏమో తీరిందన్న, కానీ అది కొంచెము మనకు అంతే. ఈ మనం మనం అనుకుంటాం కదా, మనమేమో కరెక్ట్గా చెప్తాము, పక్కన వాళ్ళు ఏం చెప్పరు కదా.
సో మరి సృష్టి ఒక్క కుటుంబం నుంచి పుడితే
ఉమ్, ఉమ్,
ఒకే కుటుంబంలోంచి వచ్చిన ఇద్దరు అబ్బాయి అమ్మాయి నుంచి సంయోగం జరగాలి వస్తుంది కదా.
ఉమ్. అట్టయితే మనం బైబిలు ఖురాన్లోకి వెళ్ళిపోతాం.
కాబట్టి మనం అందుకే సృష్టి ప్రకృతి పురుషుడి నుంచి పుట్టిందని చెబుతాం కానీ ఒక జంట నుంచి పుట్టిందని చెప్పం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. అదే ఆదాము అవ్వ గురించి ఇదే బైబిల్లో ఖురాన్లు ఉండేది అదే కదా. అక్క చెల్లెలు సెక్స్ చేసుకుంటే ఈ భూమండలంలో మొత్తం అందరు వచ్చేసిండ్రు ఒకరమ్మడొకరు బయటికి
సరే, స్టోరీ ఎటు నుంచి ఎటు చెప్పుకుంటే ఏముందిలే కానీ
అని మనము అలా ఉమ్. మనం అలా చెప్పుకుంటే వాళ్ళదే కరెక్ట్ అవుతుంది కదా.
ఎలా చెప్పుకుంటాం?
ఉమ్,
అలా వాళ్ళది ఎలా కరెక్ట్ అవుద్ది?
ఉమ్,
నేను నీకు సమన్వయం చూపించాను అంతే.
ఉమ్, ఉమ్,
సో ఒకవేళ వాళ్ళు కరెక్ట్ అయినంత మాత్రాన మనదే తప్పని కాదు కదా.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు దొంగతనం చేయొద్దనే చెబుతారు, ఎవడు దొంగతనం చేయమని చెప్పరు.
ఉమ్,
ఒక చోట దొంగతనం చేయమని చెప్పి ఇంకో చోట దొంగతనం చేయొద్దని చెప్పి అట్లా ఉంటుంది.
ఉమ్,
ఒక చోట ఏమో పొరుగు వాడిని నీ వలే ప్రేమించు అని ఉంటుంది, ఇంకో చోట ఏమో
ఉమ్,
విగ్రహాలను ధ్వంసం చేయండి, విగ్రహారాధకులను చంపేయండి అని ఉంటుంది.
ఉమ్.
ఏది తీసుకోవాలో కన్ఫ్యూజ్ అయిపోతాడు గొర్రె.
అమ్మా, అన్న ఈ టాపిక్ మళ్ళీ నన్ను ఈ టాపిక్ లోకి తీసుకొచ్చిండు అన్న. అంతే అన్న. ఇప్పుడు మూస అనేవాడు ఏం చేస్తాడంటే ఉమ్,
సో వాడే నేను పొరుగువాడు పస్తులు పడుకోకూడదని, పస్తులు పడుకుంటే నువ్వు పండగ చేసుకోకూడదని
ఉమ్, ఉమ్,
ఖురాన్లో రాసి ఉంటది.
ఆ,
మళ్ళీ ఏమో విగ్రహారాధకులు కాఫీర్లు ఎక్కడ దొరికితే అక్కడ తలలు నరికేయండి అని ఉంటుంది.
మళ్ళీ ఆవులను పూజించినా చంపేయమని ఉంది అన్న మూస అంటే.
అట్లా ఉంటది. సో
ఆల్ బకరా 66.
వాళ్ళు ఏం చూపిస్తారు? ఈ పాజిటివ్ స్టేట్మెంట్ చూపిస్తారు కానీ ఆ నెగిటివ్ స్టేట్మెంట్ చూపిరు.
ఉమ్,
ఈ ముస్లిం పిల్లలు ఎక్కడ తొండలు కనిపిస్తే అక్కడ తొండలను చంపుతుంటారు.
ఆ,
అదేం పిచ్చో నాకు అర్థం కాదు. ఈ తొండే మా అల్లాకి ఏదో అన్యాయం చేసింది అంటారు.
ఉమ్,
మీ అల్లాకి ఈ తొండ అన్యాయం చేయడం ఏంద్రా అనిపించింది.
ఆ.
అవలే లాజిక్లు అన్నీ చెప్తుంటారు.
ఈ భూమి మీద పుణ్యమతము గొప్ప మతం ఏదన్నా?
It's opinion. మనం ఎంత నిజం చెప్పినా
గొప్ప ధర్మం ఏది, మతం ఏది?
హిందూ మతం.
నువ్వు ఎలా చెప్పగలవు హిందూ మతం అని? ఏ రుజువుల ద్వారా చెప్పగలవు?
కాన్ఫ్లిక్ట్ లేవు. హిందువులు ఎవరి మీద దండయాత్రలు చేయలే,
ఆ, ఆ,
ఎవరిని దోసుకోలే.
ఆ, ఆ,
హిందూ మతాల్లో వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టమని ఎక్కడా లేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ గ్రంథాల్లో డైరెక్ట్ గా ఉన్నాయి, కాఫీర్లు ఎక్కడ కనిపిస్తే అక్కడ చనిపోయింది అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పటి వరకు హిందువుల పేరు మీద ఏ ఉగ్రవాద సంస్థ లేదు.
ఉమ్, ఉమ్,
ఉన్న ఉగ్రవాద సంస్థలన్నిటి మళ్ళీ అన్ని
ఉమ్,
ముస్లిం మతం మీదే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అన్ని పేర్లు వెళ్ళి అమెరికా బ్యాన్ చేసిన, అమెరికా అంత ఐక్యరాజ్య సమితి బ్యాన్ చేసిన ఉగ్రవాద సంస్థల పేర్లు అని కొట్టి ఇంటర్నెట్లో 40కి పైన ముస్లిం పేర్లే వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
హిందూ పేరు ఒక్కటి ఎందుకు రాలేదు? ఒక్కటి కూడా రాలేదు ఎందుకు?
ఉమ్,
ఎందుకంటే ఒక డిబేట్లో
ఉమ్, ఉమ్,
ఎవరో అతను అన్నాడు ముస్లింలంతా ఉగ్రవాదులు కాదు అని.
ఉమ్, ఉమ్,
అవతల కూర్చున్న వ్యక్తి అన్నాడు ముస్లింలంతా ఉగ్రవాదులు కాదు, కానీ ఉగ్రవాదులు అందరూ ముస్లింలే అన్నాడు.
ఉమ్. ఆ. ఆ, కానీ ఇంకా బల్బు వెలిగింటది.
ఆ తర్వాత
ఆ,
అమెరికా, ఫ్రాన్స్ ఇప్పుడు ఎక్కడ చూసినా తరిమి తరిమి కొడుతున్నారు వాళ్ళని.
ఆ,
ఎందుకు కొడుతున్నారు?
ఉమ్,
ముస్లిం అంటే ప్రత్యేకమైన చెకింగ్ ఉంటుంది. అబ్దుల్ కలాంకి చేశారు అమెరికాలో, షారూఖ్ ఖాన్కి చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమో ఈడేం చేస్తుండో మా దేశానికి,
ఉమ్.
రోగాలు తెస్తుండో.
నిజంగా అన్న, నిజంగా ఫత్వాలని 8 8 ఉండయి ఫత్వాలు.
సరే, ఇంక నీ డౌట్ క్లియర్ అయిందా?
నా డౌట్ అయితే నా డౌట్ అయితే అది కాదన్న, నువ్వు ఇంకొకటి చెప్పకొచ్చినావు స్టోరీ.
చెప్పు.
చంపుకోవడం గురించి చెప్పకొచ్చినావు. నాదైతే నేనంట కదా, నా డౌట్ ప్రకారము, నా ఒపీనియన్ ప్రకారం ఏది ప్రేమ మతము, ఏది ప్రేమ మతం కాదంటే ఆ, ఆ,
ఇది డిబేట్ అన్నమాట. ఇది డిబేట్. మనిషి సత్యాన్ని ఎందుకు అంగీకరించడు అంటే వాడి అవసరం కోసం అంగీకరించడు.
ఉమ్. నేను ఇప్పుడు ఖురాన్ కొన్నికి హైదరాబాద్ వచ్చిన.
అర్థమైందా?
ఆ గురువు గారి దగ్గర పని చేస్తున్నా. గురువు గారి దగ్గర నుంచి బుక్ షాపు పోయినా కొన్నీకి మొన్న జరిగినప్పుడు. మన దగ్గర నుంచే కదా నేను పోయింది. పోయినప్పుడు ఏం జరిగిందంటే, పోయి అడిగిన వాళ్ళనే అడిగిన తురకల్ని. తురకలను పోయి సున్నీల గురించి అడిగితే షియాకు నచ్చదు, షియా అడిగితే సున్నీల గురించి వ్యతిరేకంగా చెప్పిండ్రు.
ఇప్పుడు మనం
ఇంతకు నేను సున్నీల పుస్తకం కొన్నా, ఎన్ని 10 వాల్యూమ్స్. కొన్న తర్వాత వాళ్ళను కొంచెం ఒకటి అడిగిన, దీంట్లో ఏదైనా మంచి పదాలు చెప్పండి అంటే వాడు చెప్పుకుంటూ వచ్చిండు ఏ అన్నీ.
మనకి
నాకు ఆఖరణ చెప్పింది నేను అడిగిన, ఇప్పుడు భగవంతుని బిడ్డలు ఇప్పుడు అన్ని జీవులు అన్నిట్లలో భగవంతుడు ఉండడా లేడా అన్న. ఉండడు అన్నాడు. జంతువులలో లేడన్నాడు. అయితే జంతువులలో లేకపోతే నీలోనే భగవంతుడు ఉంటే వాటిని చంపినట్టే నిన్ను చంపుదాము.
ఇప్పుడు ఇంకో విషయం చెప్తా విను. సరే, నీ అజంప్షన్ ప్రకారమే చెప్తా. నువ్వు జంతువుల్లో కూడా భగవంతుడు ఉన్నాడా అంటున్నావు. మరి కొంతమంది హిందువులు జంతు బలులు ఎందుకు చేస్తున్నారు?
హిందువుల ఏమన్నా భగవంతుడు ఏమన్నా అడిగిండా నాకు బలి చెయ్యి, నాకు మేకపోతుని పెట్టు, దున్నపోతుని పెట్టు, గొర్రెను పెట్టు,
మరి ఎందుకు చేస్తున్నారు? మరి ఎందుకు చేస్తున్నారు? మరి ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు రాయలసీమలో అహోబిలం వెళ్తే అక్కడ నరసింహస్వామికి నివేదన చేస్తారు.
ఏదో వాళ్ళ తృప్తి కొరకు.
ఎక్కడ మాలకొండ అని ఏదో అంటారు.
వాళ్ళ తృప్తి కొరకు అది,
మరి నువ్వు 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 ఒక హిందూ ప్రతినిధిగా నువ్వు ఎలా డిఫెండ్ చేసుకోగలుగుతావు?
వాళ్ళు తిన్నీకి.
మరి నువ్వు దేవుడిని మీ వాళ్ళు కూడా చంపుతున్నారుగా అంటాడు.
అది కూడా అన్నాడు వాడు.
మరి
అన్న తర్వాత నేను ఒకటే మాట అన్నా, మా గ్రంథాలలో ఒక దేవునికి ఏదన్నా చంపమని పెట్టమని ఉందో నువ్వు ఒక పదం చూపేయమన్నా వాడిని. వాడు ఏం మాట్లాడలే. తర్వాత మీ దాంట్లో ఉంది, మీ దాంట్లో ఏమని చెప్పబడింది అని అడిగిన, అల్లా ఈ జంతువులను జీవరాశులను అన్నిటికీ నీ కొరకే సృష్టించాడు, తినడం నువ్వు తిన్నీకి అన్నాడు. ఇప్పుడు వాటికి బాధ ఉంటుంది కదా కోసేటప్పుడు, నీకు బాధ ఉంటుంది కదా, ఏముంది వాటితో పాటు నీ మెడను కూడా పెట్టి కోద్దాము, వాటికి నొప్పే నీకు నొప్పే కదా అన్న. అన్న తర్వాత అది ఎందుకు, అది అల్లా సిరక్ అన్నాడు, అల్లాకు సిరక్ అన్నాడు. నేనన్నా నీదొక పానం వాటిదొక పానమా అన్న.
ఇవన్నీ వెంకటేశ్వర రెడ్డి, నీకు ఒకటి చెప్తున్నా వెంకటేశ్వర రెడ్డి, ఇది ఒక అంతులేని కథ.
తర్వాత అందరు అట్టా ఇట్టా చూసిండ్రు.
నువ్వు హిందువుల్లో ఉన్న వాళ్ళనే మూర్ఖుల్నే మార్చలేవు, అలాంటిది వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు మార్చా, ఈ వేస్ట్ ఆఫ్ టైం. నువ్వు నీ సాధన నువ్వు చేసుకో, నువ్వు ఎవడ ముడ్డి గడుక్కో, నీది నువ్వు గడుక్కో, అంతవరకే.
అంటే నేను కొనేటప్పుడు అడిగిందన్న.
ఆధ్యాత్మిక సాధనలో నువ్వు ప్రపంచాన్ని త్యజించడం అనేది ఉండాలి.
లేకపోతే ఎప్పుడు తేనెటీగలు ఎప్పుడు వెళ్ళి ఈగల దగ్గరికి వెళ్ళి చెప్పవు తేనె తీయగా ఉంటది, మీరు ఎందుకు పెంట మీద కూర్చున్నారు అని చెప్పవు. వాటి ఎంజాయ్మెంట్లో అవి ఉంటాయి అంతే. ఆ పువ్వుల దగ్గరికి వెళ్ళి ఆ మకరందాన్ని ఆస్వాది, నీకు అది నచ్చింది నువ్వు ఫాలో అవ్వు, నీ నిరభ్యంతరంగా ఫాలో అవ్వు. అంతేగాని వేరే వాళ్ళ ఒపీనియన్ని చేంజ్ చేయాలి, కన్విన్స్ చేయాలి, ఈ కన్విన్సింగ్ బిజినెస్ లోకి వెళ్తే నువ్వు జీవితం మొత్తం రాసి పెట్టుకో, ఈ వర్డ్ రికార్డ్ చేసి కట్ చేసి పెట్టుకో. నువ్వు ఎప్పుడైతే కన్విన్సింగ్ బిజినెస్ లోకి వెళ్తావో,
నేను ఫ్రెండ్లీగా అడిగినా అన్న, నేనేమి వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు, ఫ్రెండ్లీగా అడిగినా.
నువ్వు ఫ్రెండ్లీగా అడిగినా ఏది అడిగినా అసలు నీకు ఆ ఆలోచన కూడా వద్దు. నీకు మాటల్లో అది వస్తుంది అంటే దాని అర్థం ఏంటంటే నీ మనసులో అది ఉంది. నువ్వు ఆధ్యాత్మిక సాధన చేసుకో, ఏదన్నా ఒక స్తోత్రం చేసుకో, లేదా ఒక భగవంతుడి స్తుతి చేసుకో, ధ్యానం చేసుకో, లేదా దేవాలయానికి వెళ్ళి సేవ చేసుకో.
ఎవడి కర్మ వాడిదే అంటావు. మన ఇంట్లో వాళ్ళే మారరు, మనం వేరే వానికి చెప్పేది ఏందన్న?
నువ్వు కాదు కాదు ఇప్పుడు ఇస్లామిజం భారతదేశంలో అడుగు పెట్టక ముందు శైవులు వైష్ణవులు కొట్టుకోలేదా? అది నిజం కాదా?
కొట్టుకున్నారు.
సౌలు మనుషులకి బేసిక్గా ఏంటంటే ఒక కారణం కావాలంతే, కొట్టుకునేయడం అనేది వాళ్ళ నైజం. అలా కొట్టుకోవడానికి కారణాలు కావాలి. వీడు శైవం, వీడు వైష్ణవం.
ఇప్పుడు అది కాదన్నా, నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నదానికి నేను ఒప్పుకుంటా అన్నా.
ఆది శంకరాచార్యులు
ఇప్పుడు సామాన్యులను వదలరు కదా. ఇప్పుడు నేను మేలకొని ఉండా, మీ ఇద్దరు కొట్టుకుంటుండ్రు. ఇప్పుడు నేను మేలకొని ఉంటే వాళ్ళిద్దరు కొట్టుకున్న తర్వాత ఆ కొట్టుకున్న వాళ్ళు నీ మీదకి కూడా వచ్చారు కదా, నువ్వు మేలకుండా ఉంటే.
రారు రారు. నువ్వు పవర్ఫుల్గా ఉండాలి. నేను నిన్ను వాళ్ళ దగ్గరికి వెళ్ళి కన్విన్స్ చేయొద్దన్నా కానీ నిన్ను కాపాడుకోవద్దని అనలేదే. వాదన
కాపాడుకోవద్దంటే వాళ్ళ గురించి నువ్వు తెలుసుకుంటేనే కదా.
అనేదానికి ఎండ్ లేదు. నువ్వు ఎంత చెప్పినా జాకీర్ నాయక్ నువ్వు మార్చలేవు కదా. వాళ్ళు ఏంటంటే గొర్రెలు అనేవి బిర్యానీ అవ్వడానికి సృష్టించబడ్డాయి. ఆ జాతికి చెందిన వాళ్ళే వాళ్ళు కూడా. నువ్వు సత్యాన్ని తెలుసుకో, ఆ సత్యాన్ని నువ్వు ఎంజాయ్ చేయి. నీకు ఆకలి అయితే నువ్వు తినాలి, నీకు సత్యం కావాలనిపిస్తే నువ్వు శోధన చేయాలి. వాడికి సత్యం కావాలనుకో వాడు సత్య శోధన చేస్తాడు. నీ సత్య శోధన నాకు నేను చేయలేను. ఇప్పుడు ఆది శంకరాచార్యుల వారికి తత్వరహస్యం తెలిసింది, ఆయన ఏదో పుస్తకాల ద్వారానో శ్లోకాల ద్వారా చెప్పాడు. మరి ఇప్పుడు నీకు తత్వరహస్యం తెలిసిందా? తెలిసిందా? ఆయన చెప్పాడుగా, జేఎల్ బర్డ్ టీవీ కనిపెట్టాడు. మరి నీకు ఇప్పుడు టీవీ తయారు చేయడం వచ్చా?
మనకేం రాదులే కానీ అది.
టీవీ చూడటం మాత్రమే వచ్చు. అలాగే ఎవడి తత్వ సాధన వాడే చేసుకోవాలి, ఎవడి మోక్ష సాధన. నువ్వు ఇలా కన్విన్సింగ్ బిజినెస్ లో పోయావంటే నువ్వు ఒక సేల్స్ మ్యాన్ లా తయారవుతావు. సేల్స్ మ్యాన్ ఏం చేస్తుంటాడు? అయ్యా అయ్యా ఈ ప్రోడక్ట్ గొప్పదయ్యా అదిగా. Don't be a salesman.
సేల్స్ మ్యాన్ ఆ పని చేయకు నువ్వు. వాడు అట్లా వీడెట్లా, లోకో భిన్న రుచి.
మనమేం వాళ్ళనేం చెడ్డగా ఏం అనలేదు, ఉన్నది అడిగినాం కదా, డౌట్లు అడిగినాం కదా.
లోక ఉన్న డౌట్ నీకు నీకు అక్కడ వరుసగా నువ్వు షాపింగ్కి వెళ్ళినప్పుడైనా సరే నీకు అవసరమైన దాన్ని నువ్వు కొనుక్కుంటావు.
ఆ డౌట్లు కూడా ఒక విధంగా అనుకుంటే ఇంక మనము
నువ్వు బార్ దగ్గరికి వెళ్ళి ఆగవు కదా. ఆ బ్యాచ్ వేరే ఉంది. నువ్వు బజార్లో ఉన్నాయన్నీ కొనుక్కో. సో అది అవసరమే కొంతమందికి. ఆ ఈ గురు చరిత్రలో ఒక అతను భక్తుడు అడుగుతాడు దత్తాత్రేయుడిని, ఏమని, అతను మ్లేచ ఒక ముస్లిం రాజును చూసి, బా ఏం లైఫ్ రా ఇది, ఆడికి చూడు 12 మంది భార్యలు, ఎంత భోగం, రాజు ఏంటి అది. దత్తాత్రేయ స్వామి గమనిస్తారు. గమనిస్తే అడుగుతాడు, ఏంటి నీకు ఏంటి అంటే, మరి నీకు ఇప్పుడు మోక్షం కల్పిస్తున్నా ఏదో అడుగుతాడు. అడిగితే ఎంత ఇదైనా కానీ కాస్త భోగం అనుభవించాలి కదా స్వామి, నాకు అలాంటిది కావాలి అంటాడు. సరే తీసుకో అని ఇస్తాడు. ఇప్పుడు భగవంతుడే కదా వాళ్ళందరినీ అందుట్లో సృష్టించింది.
ఇప్పుడు దత్తాత్రేయునికి
ఇప్పుడు పులి ఒక దాన్ని ఆకలి కోసం కొన్ని జంతువులను చంపింది, దానికి పుణ్యం పాపం అంటుతాయా? పాప పుణ్యాలు ఉంటాయా?
ఉండవు. అది జంతువు, దానికి మైండ్ లేదు, దానికి బుర్ర లేదు, అదేదో ఊరికి ఆకారానికి పుట్టింది, దాని కర్మ చేసుకుంటుంది.
అలాగే
ఇప్పుడు మనిషికి బుర్ర ఉంది, తెలివితేటలు ఉన్నాయి, దాన్ని గమనించగలడు, నొప్పిని గమనించగలడు, అన్ని చేయగలడు. ఇంకా మానవ జన్మ పుట్టింది ఎందుకు?
ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు బాగా కన్విన్సింగ్ బిజినెస్ లోకి వెళ్తున్నావు కానీ నేను ఎవరిని కన్విన్స్ చేయను.
నా కన్విన్స్
చెప్పేది విను. రామాయణంలో రాముడు వానర వీళ్ళది మర్చిపోయా, వాలి సుగ్రీవుల రాజ్యానికి వెళ్ళాడు. అది పేరు మర్చిపోయా, ఏంటంటే కిష్కింద సామ్రాజ్యానికి వెళ్ళాడు. అదంతా వానరులు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆచారంలో అన్న చనిపోతే అన్న భార్యని పెళ్లి చేసుకోవచ్చు. అదే సుగ్రీవుడు చేశాడు, తారని పెళ్లి చేసుకున్నాడు వాలి భార్యని. అలాగే గుహుడు అనే ఒక ఆటకర జాతి దగ్గరికి వెళ్ళాడు, శబరి దగ్గరికి వెళ్ళాడు. శ్రీలంకకి వెళ్తే అది రాక్షస సామ్రాజ్యం. ఎక్కడికక్కడ కావాలనుకుంటే తనే రాజు అయ్యేవాడు. అలా రాజు అవల. వాళ్ళకి ఇది తప్పు అని చెప్పల. గుర్తుపెట్టుకో, రాముడి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఇది తప్పు అని చెప్పల. వాళ్ళ సంస్కృతిని వాళ్ళు పాటించుకోవడానికి ఆయన ఏ అభ్యంతరం చెప్పల.
మీ సంస్కృతి వాళ్ళకి వాళ్ళ ప్రతినిధినే నాయకుడిగా పెట్టాడు. కిష్కిందకి సుగ్రీవుణ్ణి రాజుగా చేశాడు, శ్రీలంకకి విభీషణుణ్ణి రాజుగా చేశాడు, ఒక రాక్షసుణ్ణి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడికక్కడ వాళ్ళనే రాజుగా చేశాడు. కానీ నేనే సార్వభౌమాధికారిని అని చెప్పి అక్కడ చెప్పలేదు. అరే రే రే ఏంద్ర ఎంత చండాలంగా బ్యాడ్ కల్చర్లో ఉన్నారు, మా అయోధ్యలో చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారు అని కన్విన్సింగ్ బిజినెస్ చేయలేదు.
హ్మ్.
గౌరవించాడు వాళ్ళ సంస్కృతిని.
హ్మ్.
ఓకే, అలా అని వచ్చి లంకా నగరం గురించి విభీషణుడు గొప్పగా చెప్తున్నాడు. చాలా ఇది బంగారంతో భవనాలు కట్టింది, అది ఇది, ఒకసారి వచ్చి చూడు అంటే ఒకటే మాట చెప్పాడు, జనని జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి.
హ్మ్.
జనని జన్మనిచ్చిన తల్లి, జన్మభూమి జన్మనిచ్చిన దేశం కన్నా ఏది గొప్పది కాదు. నీ లంక బంగారంతో కట్టిన మేడ్ ఇన్ పూర్తిగా 100% గోల్డ్తో కట్టిన నాకు అనవసరం అని చెప్పాడు.
హ్మ్.
అవి నేర్చుకోండి. ఈ చిల్లర బిజినెస్లు ఈ వాడి అట్టండు ఈడెట్టనడు కాదు. శంకరాచార్యులు ఎలా అన్నారు, రాముడు ఎలా ఉన్నాడు, రాముడు ఏమన్నాడు?
హ్మ్. ఇప్పుడు నేనన్నది వశిష్ఠ గీత గురించి.
ఆ కిష్కిందలో రాముడు ఎందుకు వాళ్ళందరికీ కల్చర్ లెసన్స్ టీచ్ చేయలేదు?
హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పిన ప్రకారం అందరూ ఇదే ధర్మంలో భగవంతుడే వాళ్ళని వాళ్ళ కర్మల ప్రకారం అందుట్లో సృష్టించాడు అనేది నా నమ్మకం.
నా నమ్మకం ఏందంటే నువ్వు చెప్పినావు అది నిన్న నేనంటా ఒకరు.
ఓకే, సో వాళ్ళు
హ్మ్.
కాశీలో మన అందరం కాలభైరవుడు పర్మిషన్ ఉంటేనే వెళ్తాం, కాలభైరవుడు పర్మిషన్ ఉంటేనే వెళ్తాం, శివుడాజ్ఞ లేని నిశ్చయమైనా కొట్టదంటే అక్కడ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ సగం మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళ సంగతి ఏంది?
హ్మ్.
మరి శివుడు పర్మిషన్ ఇవ్వకుండానే వాళ్ళు కాశీలో ఉన్నారా? కాలభైరవుడు పర్మిషన్ ఇవ్వకుండానే వాళ్ళందరూ కాశీలో ఉన్నారా?
హ్మ్.
అట్ the same time వాళ్ళు కాశీ విశ్వనాథుడిని హిందూయిజం తిడుతూనే ఉంటారు.
హ్మ్.
అదంతే, వాళ్ళంతా హిరణ్యకశిపుడు హిరణ్యాక్షులు లాంటి వాళ్ళు.
హ్మ్.
హరిని ద్వేషిస్తూ హరినామ స్మరణ చేస్తారు వాళ్ళు.
హ్మ్.
అది
<chuckles> ఆ!
సో మనమేమో
నువ్వు అన్నది రాముని గురించి, శివుని గురించి, ఈ నేను రెండు టాపిక్లు టకటక 2 నిమిషాల్లో చెప్పేస్తా.
చెప్పు
ఇప్పుడు మనకు తెలివి ఉందా లేదా అన్న?
ఉంది
గొడ్లకు తెలివి ఉంటుందా ఉండదా? బరగొడ్లకు, గొడ్లకు అన్నిటికు.
ఆత్మరక్షణ తెలివితేటల వరకు ఉంటాయి, కొంచెం తక్కువ స్థాయిలో ఉంటాయి.
ఇప్పుడు నిన్ను నరుకుతుంటే నువ్వు రక్షించుకోవడానికి ప్రయత్నం చేస్తావా చేయవా?
చేస్తాం.
వాటిని నరుకుతుంటే వాటిని కట్టేసి వాటిని అందరూ పట్టుకొని చేస్తే అవి రక్షించుకుంటే రక్షించుకోలేవా?
అది తప్పు, రక్షించుకోలేవు.
నీకేం అర్థమైందన్నా ఇట్లల్లో నీకు?
నాకేం అర్థం కాదు.
ఇప్పుడు మనము పలాందని మనము ఏదైనా పని చేసేటప్పుడు మనం ఆలోచిస్తాం.
ఎప్పుడైనా సరే మనం
ఇది గురించి చెప్తా అన్న రెండో పదం ఇది. మనము ఒక మంచి పని చెడ్డ పని చేసేటప్పుడు ఆలోచిస్తాం. అవి ఆలోచించలేవు. వాటికి మనకి ఏం తేడా ఉందంటే శ్రీరాముడు
ఓకే, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. అలా చేసేవాళ్ళు హిందువుల్లో లేరా?
హిందువుల్లో లేను కాదన్న, అంతలా కొండ్రు. కానీ ఒకటి శ్రీరాముడు అడుగుతాడు వశిష్ఠ మహర్షిని, ఏమని అడుగుతాడు? ఈ మాటనే అడుగుతాడు. అవి తింటుండయి మనిషి తింటున్నాడు, అవి ఎరుగుతుండయి మనిషి ఎరుగుతున్నాడు. కానీ వాటికి మనిషికి మధ్యలో తేడా ఏముందంటే మనిషి ఆలోచించగలుగుతాడు, అవి ఆలోచించలేవు. నువ్వు ఆలోచించి ఏం చేస్తుండవు లోకంలో?
ఓకే
అవి ఆలోచించకుండా లోకానికి ఏం చేస్తున్నాయి? అవి కర్మబంధంలో ఉండయి. నువ్వు కర్మబంధంలో నుంచి నువ్వు బయటికి తొలగడానికి వచ్చినావు మనిషి రూపంలో.
ఓకే సరే.
నిన్ను సేవ్ చేసుకో.
మరి భగవంతుడు, మరి బుద్ధుడు, రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, మహావీరుడు, సరే, మంచి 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 ఫిలాసఫర్.
బుద్ధుని గురించి చెప్పుకోవడానికి ఏం లేదన్న. బుద్ధుని గురించి చెప్పాలంటే బుద్ధుని గురించి మంచి ఫిలాసఫీ ఏం లేదు. బుద్ధుడు ఏం చేస్తాడంటే, బుద్ధుడు మాంసం తింటాడు, ఏడ దొరికితే ఆడ మాంసం తింటాడు.
So opinions differ.
కానీ వాళ్ళకేమని చెప్తాడు, తినేటోళ్ళకు ఏమైనా చేసేటోళ్ళకి ఏమని చెప్తాడంటే, అవి తింటే పాపము, నువ్వు చెయ్యకూడదు అది ఇది అంటాడు. ఏడ కనపచ్చి ఆడ తింటుంటాడు. ఏం చెప్పి లాభం బుద్ధుడు? బుద్ధుడు మళ్ళీ స్త్రీలు కనపస్తారు, స్త్రీలు సన్యాస స్త్రీలను అది చేస్తాడు.
బుద్ధుడు
ఎట్టంటే ఇంకా ఏడ దొరికితే ఆడ ఎవరు లేకపోతే చేసేస్తాడు. కానీ బుద్ధుడు మళ్ళీ ఏమని చెప్తాడంటే, స్త్రీని అలా చేయడం తప్పు, పాపం అంటాడు.
మన నీకు చారిత్రక ఆధారాలు ఎక్కడ ఉన్నాయి? అలా జరిగిన
చారిత్రక ఆధారాలు బుద్ధ గ్రంథాలలోనే ఉండయి. 8 మంది బుద్ధులు అనే దాంట్లో 24 మంది అని ఉండరు. 8 2 16, 16 ఒక 8 ఎంత అన్న? 24. 24 మంది బుద్ధులు అంటారు. వాళ్ళల్లో నువ్వు చదివి చూస్తే ఒక్కడు చెప్పినవి ఒకడు చేయడు, ఇంకొకటి చెప్పినవి ఇంకొకటి చేస్తుంటాడు. వాడు చేస్తుంటాడు మళ్ళీ చెప్తుంటాడు, చేస్తుంటాడు మళ్ళీ చెప్తుంటాడు. దానివల్ల వీడు కర్మ అనుభవించి వాడు కర్మ అనుభవిస్తా మధ్యలో తప్పేదో ఒప్పేదో ఎవడికి అర్థం కాదు. ఆఖరికి బుద్ధుడు ఏం చేసిండంటే ముసలి వయసు వచ్చినప్పుడు ఒక పందిని నరికి వాళ్ళు ఈ బుద్ధిస్టులు తింటుంటారు పందిని, ఆహారం చిక్కక ఎవరు ఆహారం పెట్టక వీళ్ళు సోమరిపోతుగా తిరుగుతుంటే ఆ పందిని చంపుకొని తింటప్పుడు బుద్ధునికి బాగా ఆకలేస్తుంది. ఆకలేసినప్పుడు పంది మాంసం పీకల్లాగా తిని చచ్చిపోతాడు. అది ఎరక్క.
అది బుద్ధుని చరిత్ర, బుద్ధుని హిస్టరీ. మళ్ళీ జీవహింస పాపము, బుద్ధుని తల్లి గురించి, బుద్ధుడు అవతల సైనికులు బుద్ధునికి యుద్ధం నేర్పరు, ఏం నేర్పరు, ఒక బద్దునిలాగా పెంచుతారు. అంటే అంటి ముట్టనట్టు ఒక హాయి, ఒక లగ్జరీ లైఫ్ లాగా పెంచుతారు. పెంచినప్పుడు అవతల సైనికులు వస్తారు, వాళ్ళ నాయన ముసలోడు అయిపోయి ఉంటాడు. సైనికులు వచ్చి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకుంటప్పుడు వాళ్ళ మీద పోరాడడానికి నాకేం రావు కదా యుద్ధాలు ఏమి అంటే రథంలో తిప్పిన వాళ్ళు ఎప్పుడు.
వెంకటేశ్వర రెడ్డి, మా నాన్న కాల్ చేస్తున్నాను, ఉంటాను.
అదన్న విషయము.